మామిడి రైతులకు న్యాయం చేయాలని కోరుతూ ఈ నెల అక్టోబర్ 15న బంగారుపాలెం మార్కెట్ యార్డు వద్ద జరగనున్న ఆక్రందన సభలో రైతులు పాల్గొని విజయవంతం చేయాలని ఉమ్మడి చిత్తూరు జిల్లా మామిడి రైతు సంఘం నాయకులు పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం తోతాపురి మామిడి రైతులను ఆదుకునేందుకు ప్రకటించిన సబ్సిడీని గుజ్జుకు చెల్లించనున్న 8 రూపాయలను ఇవ్వాలని కోరుతూ కాణిపాకం రైతులు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ ఆందోళన కార్యక్రమంలో నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం 4 రూపాయలు, గుజ్జు పరిశ్రమలు 8 రూపాయలు ఇస్తామని చెప్పి నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు రైతులకు ఇవ్వలేదన్నారు. రైతులను ఆదుకోవాలని కోరుతూ రేపు బంగారుపాలెంలో మార్కెట్ యార్డులో మామిడి రైతుల ఆక్రందన సభ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి చిత్తూరు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మామిడి రైతులు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ నిరసన కార్యక్రమంలో ఆ సంఘం నాయకులు మునీశ్వర్ రెడ్డి, జగన్నాథం రెడ్డి, పుణ్యసముద్రం రవి నాయకులు పాల్గొన్నారు.
అయ్యా రైతు మిత్రులకు, మీడియా మిత్రులకు నమస్కారం. రేపు బంగారుపాలెంలో రైతులకు అన్యాయం జరుగుతూ ఉంది అనేసి ఒక ప్రోగ్రాం పెట్టుకున్నాం. ఈ రైతుల పైన కనికరించడం లేదు. యా నాయకుడైనా వచ్చిన తర్వాత రైతే రాజు అంటారు. రైతును పట్టించుకునే నాయుడే లేడు. మొన్న జిల్లా పరిషత్లో మీటింగ్ జరిగింది. అయ్యా 14 రూపాయలు 90 పైసలు ఇస్తా ఉంది, సెంట్రల్ వచ్చింది, ఈడు వచ్చిందని ప్రగల్భాలు బుడబుడకలు మాట్లాడినారు. కానీ ఇంతవరకు ఒక్క రూపాయి కూడా రాలా, ఫ్యాక్టరీ నుంచి రాలా, సబ్సిడీ రాలా. దయచేసి రైతులందరూ కూడా ముట్టడిచ్చేదానికి సహకరించండి. రాబోయే భవిష్యత్తులో మనకు ఒక యూనియన్ అనేది కావాలనే ఉద్దేశంతో రేపు బంగారుపాలెంలో మీటింగ్ పెడుతున్నాం. అందరూ కూడా నమస్కరించి రైతులందరూ కూడా సొంతార్జితంగా మీ సేవలో ప్రతి ఒక్కరికి అందాలనే విధంగా దయచేయండి, రండి, ముట్టడిద్దాం, మన యూనిటీ చూపిద్దామని సభాముఖంగా తెలియపరుచుకుంటున్నాం.
గౌరవనీయులు మన ప్రస్తుత ముఖ్యమంత్రి గారు రాయలసీమలో పుట్టి పెరిగి ఆయన కూడా రైతుగా ఎదిగారు. కాబట్టి మన రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రం కానీ మన రాష్ట్రం కానీ రైతుల్ని ఇబ్బంది పెట్టించద్దండి. ఎంతో ఓపికతో సమన్వయంతో ఉన్నారు. అదే మీరు రాను రాను పంజాబ్, హర్యానా, తమిళనాడు మాదిరిగా మీరు రెచ్చగొట్టి ఇది రైతుల్ని రెచ్చగొట్టి మళ్ళీ అదే ప్రకారంగా మీరు తయారు చేసే విధానంగా ఉంటుంది. త్వరగా మీరు తప్పనిసరిగా మీరు రైతులను ఆదుకోండి. మీరు వచ్చిన తర్వాత రైతులకు ఏ పంట పండించినా అన్ని రేట్లు చాలా తక్కువగా ఉన్నాయి. మీరు కూడా ఆలోచించండి. ముఖ్యంగా మీరు ఒక రైతుగా రాయలసీమలో పుట్టి పెరిగి మీరు ఈ రాయలసీమకు, ఈ చిత్తూరు జిల్లాకు ఎంత అన్యాయం చేస్తున్నారు. ప్రతి రైతు కంట తడి పెట్టుకుంటూ ఉన్నారు. తొందరగా మీరు ఈ సబ్సిడీని వేసి సబ్సిడీ వేయాల్సిందిగా కోరుతూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇచ్చారు. మళ్ళీ వాళ్ళు తిరకాసు పెడితే గుజ్జు ఫ్యాక్టరీలు 12 రూపాయలని మార్చి 8 రూపాయలు గుజ్జు ఫ్యాక్టరీ ఇవ్వాలి, 4 రూపాయలు ప్రభుత్వం సబ్సిడీగా ఇస్తుంది. టోటల్గా 12 రూపీస్ రైతులకు ఇస్తామని చెప్పి జిల్లా కలెక్టర్ గారు ప్రొసీడింగ్స్ ఇచ్చారు. ఆ ప్రొసీడింగ్స్ ప్రకారం అందరూ రైతులు కూడా మామిడికాయలు సప్లై చేశారు. మామిడి గుజ్జు ఫ్యాక్టరీలు కానివ్వండి, మామిడి మండీలు కానివ్వండి, లేదా ర్యాంపులు కానివ్వండి, అన్నిటి సప్లై చేశారు. అయితే తోలిన తర్వాత జూన్లో మామిడికాయలు సప్లై చేస్తే ఈ రోజు వరకు చాలా ఫ్యాక్టరీలు ఇంతవరకు డబ్బులు ఇవ్వలేదు. గవర్నమెంట్ నుంచి రావాల్సిన 4 రూపాయలు సరే, గవర్నమెంట్ కొద్ది బడ్జెట్ అవైలబిలిటీ బట్టి కొద్ది వెనుకో ముందో ఇస్తారు, అది వాస్తవం, అంగీకరిస్తాం. అయితే గుజ్జు యజమానుల నుంచి రావాల్సిన డబ్బులు పైన ఇంతవరకు ప్రభుత్వం ఎటువంటి చర్య తీసుకోలేదు. కొన్ని ఫ్యాక్టరీలు, 2-3 ఫ్యాక్టరీలు మాత్రం కొంతమంది రైతులకి ర్యాంపులు వాళ్ళు మరీ ముఖ్యంగా 2.5 రూపాయలు ఇచ్చారు. కొంతమంది గుజ్జు ఫ్యాక్టరీలు 4 రూపాయలు, 4.5 రూపాయలు, 5 రూపాయలు ఇచ్చారు. తక్కిన డబ్బులు వాళ్ళు ఇవ్వాలి. 8 రూపాయలు ఏదైతే చెప్పారో ఈ 8 రూపాయలు ప్రభుత్వం గుజ్జు ఫ్యాక్టరీల పైన చర్య తీసుకొని ఇప్పించాలి. అయినా జూన్లో మామిడికాయలు సప్లై చేస్తే అక్టోబర్ మాసం అర్ధ మాసం అయితే కూడా ఇంతవరకు ప్రభుత్వం ఎటువంటి చర్య తీసుకోలేదు. ప్రభుత్వ నేతలు కలెక్టర్ హామీ ఇచ్చారు, ఎవరైతే ప్రభుత్వ ఆదేశాలను ధిక్కరిస్తారో గుజ్జు ఫ్యాక్టరీలు వాళ్ళపైన మేము చర్య తీసుకుంటాం, వాళ్ళ లైసెన్సులు రద్దు చేస్తాం. ఒక్క టిన్ను రైతులకు న్యాయం చేయకపోతే 8 రూపాయలు ప్రభుత్వం చెప్పినట్టు ఇవ్వకపోతే ఒక్క టిన్ను గుజ్జు పల్పు కూడా బయట పోనీయమని చెప్పారు. అయినా ఈ రోజుకున్న సమాచారం ప్రకారం ఆల్మోస్ట్ ఆల్ అన్ని గుజ్జు ఫ్యాక్టరీ